నేలకొండపల్లి మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, పాత్రికేయులకు, యువతకు నమస్కారం. పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ప్రాణత్యాగం చేసిన పోలీస్ అమరవీరులకు స్మరించుకుంటూ వాళ్ళ జ్ఞాపకార్థం రక్తదాన శిబిరాన్ని నేలకొండపల్లిలో మార్కెట్ యార్డ్లో 31 అక్టోబర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరూ పార్టిసిపేట్ చేసి ప్రోగ్రాంను విజయవంతం చేయగలరని మా మనవి. తలసేమియా మరియు ఇతర వ్యాధిగ్రస్తులకు సహాయార్థం ఉపయోగపడే రక్తాన్ని వారికి అందజేయడం కోసం ఈ ప్రోగ్రాంను ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి గత సంవత్సరం పోలీస్ అమరవీరుల వారోత్సవ సందర్భంగా ఇదే సందర్భంలో ఏర్పాటు చేసిన బ్లడ్ డొనేషన్ క్యాంపు నేలకొండపల్లి మండల ప్రజల సహాయంతో చాలా విజయవంతమైంది. సుమారు 750 యూనిట్లు బ్లడ్ ఇచ్చారు. ఈసారి కూడా అందరూ ఎంతో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి ప్రోగ్రాంను విజయవంతం చేయగలరని పోలీస్ తరఫున నా మనవి.